ఒక zamana లో Indian cinema అంటే Bollywood. కానీ ఇప్పుడు సిచ్యువేషన్ పూర్తిగా రివర్స్ అయిపోయింది. Pushpa, RRR, KGF, Kantara, Leo, Vikram వరుసగా ఒక్కో దెబ్బతో ఇండస్ట్రీని డామినేట్ చేస్తున్నాయి. ఇవన్నీ collections, cult following, critical acclaim మూడు దిశల నుండి సౌత్ సినిమాకి దక్కుతున్న గౌరవం. అయితే అసలు ప్రశ్న ఇదే, ఎందుకు సౌత్ సినిమా డామినేట్ చేస్తుంది? దీనికి కారణం కంటెంటా, కల్చరా, లేదా కమిట్మెంట్ వలన? ఈ వీడియోలో మొత్తం రీజన్ మీకు బ్రేక్డౌన్ చేసి చూపించబోతున్నాం. Number one, content is king. బాలీవుడ్లోని చాలా సినిమాలు స్టైల్ అండ్ ఎమోషనల్ బేస్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. సుకుమార్, రాజమౌళి, లోకేష్ కనగరాజ్, హను రాఘవపూడి లాంటి డైరెక్టర్స్ స్టోరీని ఓ జర్నీలా తీసుకుంటారు. ఆడియన్స్ మనసులోకి నెమ్మదిగా ప్రవేశించేలా ప్రతి సీన్, ప్రతి డైలాగ్ ఫీల్తో నింపేస్తారు. మొదటి లైన్ నుంచి చివరి ఫ్రేమ్ వరకు హృదయానికి తాకేలా డిజైన్ చేస్తారు. పుష్ప సినిమా చూస్తే అది స్మగ్లింగ్ మీద స్టోరీలా కనిపించవచ్చు. కానీ అసలు పాయింట్ చిన్నప్పటి అవమానాన్ని జయించాలన్న ఓ వ్యక్తి స్ట్రగుల్. కాంతారా కూడా లోకల్ లెజెండ్ మీద స్టోరీ కాదు, అది దేవుడితో ఎమోషన్ కలిపిన అనుభూతి. ఇంకా మన దగ్గర care of Kancharapalem, triple seven Charlie లాంటి స్మాల్ బడ్జెట్ సినిమాలు కూడా కంటెంట్ వల్ల కల్ట్ స్టేటస్ సంపాదించాయి. స్ట్రాంగ్ కంటెంట్కి లాంగ్వేజ్ బార్డర్స్ ఉండవని చెప్పడానికి ఇవే proof. Number two, mass plus emotion. South మూవీస్లో మాస్ సీన్స్ అంటే ఫైట్స్ కాదు, ఎలివేషన్లో ఎమోషన్ ఉంటుంది. త్రిబుల్ ఆర్లో నాటు నాటు సాంగ్ ఫ్రెండ్షిప్ సెలబ్రేట్ చేయడమే కాదు, కొలోనియల్ పవర్కి సవాల్. అలాగే కేజీఎఫ్ టూలో రాకీ భాయ్ ఎంట్రీ, త్రిబుల్ ఆర్లో రామ్ చరణ్ ఇంట్రొడక్షన్, థియేటర్స్లో విజిల్స్, క్లాప్స్. ఇది జస్ట్ యాక్షన్ వల్ల కాదు, కనెక్షన్ వల్ల. ఈ స్కేల్ని బాలీవుడ్ రీసెంట్ మూవీస్ రెప్లికేట్ చేయలేకపోతున్నాయి. సౌత్ హీరోస్ సఫర్ అవుతారు, చేంజ్ అవుతారు, సాక్రిఫైస్ కూడా చేస్తారు. కానీ బాలీవుడ్లో అందరూ కూల్గా, స్టైలిష్గా కనిపించాలనుకుంటారు. ఉప్పెన, గీతా గోవిందం లాంటి లవ్ స్టోరీస్ కూడా జెన్యూన్ ఎమోషన్స్ మీద ఆధారపడుతుంటాయి. బాలీవుడ్లో ఎమోషన్ డ్రైగా ప్రజెంట్ చేస్తే సౌత్లో ఎమోషనే ఎలివేషన్గా చూపిస్తారు. అందుకే సౌత్ సినిమాలు రిపీట్ ఆడియన్స్ తెచ్చుకుంటున్నాయి. Number three, rooted stories versus urban disconnect. South movies ఎక్కువగా రూరల్ బేస్, నేటివ్ కల్చర్ మరియు అథెంటిక్ స్లాంగ్ వాడుతాయి. బాలీవుడ్ ఎక్కువగా urban life style, unrealistic rich culture చూపిస్తుంది. అసురన్, కాంతారా, జైభీమ్ లాంటి స్టోరీస్ని సౌత్లో అన్ని లెవెల్స్లో అందిస్తారు. బాలీవుడ్లో అయితే ఇలాంటి సబ్జెక్ట్స్ మోస్ట్లీ ఫెస్టివల్ సర్క్యూట్లో మిగిలిపోతాయి. స్లాంగ్ యూస్ కూడా బిగ్ డిఫరెన్స్ చూపిస్తుంది. ఉప్పెన గోదావరి స్లాంగ్, జాతిరత్నాలు తెలంగాణ ఫ్లేవర్. ఇవి ఆడియన్స్ని మన స్టోరీస్కి కనెక్ట్ అయ్యేలా చేస్తాయి. Number four, discipline plus dedication. South actors role కోసం కొన్ని నెలల పాటు ప్రిపేర్ అవుతారు. బాడీ ట్రాన్స్ఫర్మేషన్, లాంగ్వేజ్, బిహేవియర్ మొత్తం మార్చేస్తారు. అల్లు అర్జున్ పుష్ప కోసం తన బిహేవియర్, స్లాంగ్, వాకింగ్ స్టైల్ మొత్తం మార్చేశాడు. సూర్య జై భీమ్లో టోటల్ కంట్రోల్ చూపించాడు. ప్రభాస్ ఫైవ్ ఇయర్స్ బాహుబలి కోసం సాక్రిఫైస్ చేశాడు. అలాగే అసురన్ మూవీలో ధనుష్. వీళ్ళ డెడికేషన్ లెవెల్స్ చూస్తే ఇన్స్పైర్ అవ్వాల్సిందే.
కాస్ట్యూమ్ నుండి క్యారెక్టరైజేషన్ వరకు సౌత్ యాక్టర్స్ టోటల్ డెడికేషన్ చూపిస్తారు. టెక్నీషియన్స్ కూడా వరల్డ్ క్లాస్. అన్బారివ్ లాంటి యాక్షన్ కొరియోగ్రఫర్స్, తమన్, అనిరుద్, డిఎస్పి ఎవరి బీజిఎం విన్నా బ్లడ్ బాయిల్ అవుతుంది. బాలీవుడ్లో ఎంతోమంది stars same roles, same mannerism repeat చేస్తున్నారు. దీంతో ఆడియన్స్ ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. Number five, pan India vision. Baahubali తర్వాత సౌత్ సినిమా ఒక్క లాంగ్వేజ్ కోసం కాదు, ఇండియా కోసం సినిమా తీస్తుంది. త్రిబుల్ ఆర్ యుఎస్లో ప్రీమియర్స్, ఆస్కార్లో రిప్రజెంటేషన్. కాంతారా కన్నడ మూవీ కానీ హిందీ, తెలుగు థియేటర్స్లో housefull. Pushpa part one dubbed version అయిన నేషనల్ లెవెల్ స్టార్లా ట్రీట్ చేశారు. పార్ట్ టూతో అన్ని రికార్డ్స్ బ్రేక్ చేశారు. కల్కి two eight nine eight A D A I characters, three D launch events, Comic Con ప్రెజెన్స్తో next level marketing చేశారు. కానీ బాలీవుడ్ సెల్ఫీ, జెర్సీ, షెహజాదా లాంటి సౌత్ రీమేక్స్ పైనే ఇంకా డిపెండ్ అవుతుంది. ఇప్పుడు ఈక్వేషన్ చాలా సింపుల్. కంటెంట్ ఉన్నదే సెంటర్, ఎమోషన్ ఉన్నదే సక్సెస్, డెడికేషన్ ఉన్నదే డామినేషన్. సౌత్ సినిమా ఈ మూడు దక్కించుకుంటోంది. బాలీవుడ్లో బౌన్స్ బ్యాక్ ఛాన్సెస్ ఉన్నా అన్లెస్ బోల్డ్ డిసిజన్స్ తీసుకోకపోతే డామినేషన్ కంటిన్యూ అవుతుంది. కానీ ఇది పర్మనెంట్ చేంజ్ కాదు. బాలీవుడ్ కొత్తగా బౌన్స్ బ్యాక్ అవ్వచ్చు, లైక్ యానిమల్. కానీ ప్రస్తుతం డామినేట్ చేస్తుంది సౌత్ ఇండస్ట్రీస్. ఇప్పటి Indian cinema throne South India దగ్గరే ఉంది. మీరు చెప్పండి, ఈ డామినేషన్ ఎప్పటికీ కంటిన్యూ అవుతుందా, లేక బాలీవుడ్ మళ్ళీ స్ట్రాంగ్ కంబ్యాక్ ఇస్తుందా? కామెంట్స్లో మీ ఒపీనియన్ చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.